హాయ్ అండి, నమస్తే. గాయత్రి గారు రచించిన ఒక చక్కటి కథ విందాము. వంగినడు ఉలిక్కిపడింది వింధ్య. భర్త వైపు చూసింది. అతను సిగరెట్ తాగుతూ వింధ్యను చూస్తున్నాడు. విజయవాడలో అప్సరా థియేటర్లో ఉన్నారు ఇద్దరు. పెళ్ళయ్యాక మొదటిసారి భార్యను సినిమాకు తీసుకొచ్చాడు మణికంఠ. నువ్వు నిటారుగా నడిస్తే నాకంటే పొడుగ్గా కనిపిస్తావు, కొంచెం వంగినడు మళ్ళీ చెప్పాడు. అతని గొంతులో కాఠిన్యం. అయోమయంగా చూసింది. తల దించేసుకుంది వింధ్య. అతని కళ్లల్లో సంతృప్తి కనిపిస్తుంది. ఎలా వంగిపోవడం గూనిదానిలాగా? ఇంకా కొంచెం దేహాన్ని వంచింది. తలని ఇంకా కిందకి వంచింది. నేల తప్ప ఏమీ కనిపించటం లేదు. సిగరెట్ కాలి కింద వేసి నలిపి సినిమా హాల్లోకి నడిచాడు మణికంఠ. అతడి వెనకాలే తల వంచుకుని థియేటర్లోకి వెళ్ళింది వింధ్య. 4 రోజులు గడిచాయి. ఆ రోజు 1వ తారీఖు. ఇంట్లో ఖర్చులకని వింధ్యకు డబ్బులు ఇచ్చాడు మణికంఠ. జాగ్రత్తగా బీరువాలో పెట్టింది. అతడు ప్రసన్నంగా ఉన్నాడా రోజు. రేపు మీరు త్వరగా వస్తారా? గారాబంగా అడిగింది వింధ్య. ఎందుకు? పుస్తకాల షాపుకు వెళ్ళి వద్దాం, పుస్తకాలేమన్నా కొనుక్కుంటా. మణికంఠ మొహం మారిపోయింది. అవి చదివి తెచ్చుకునే జ్ఞానం ఏమీ ఉండదు, డబ్బులు దండగా. ఇంట్లో టీవీ ఉందిగా చూసుకో. మాట్లాడలేదు వింధ్య. ఆ తర్వాత పుస్తకాలు ఊసెత్తలేదు. ఓ 10 రోజులు గడిచాయి. ఆ రోజు ఆదివారం. భోజనం చేసి సరదాగా టీవీ చూస్తున్నాడు మణికంఠ. ఏదో హిందీ సినిమా వస్తుంది. వంటిల్లు సర్దుతోంది వింధ్య. నువ్వు కూడా రా వింధ్య, మంచి సినిమా, నవ్వుతూ పిలిచాడు మణికంఠ. ఈ పూట మూడ్ కాస్త బాగుంది అనుకుంది వింధ్య. వచ్చి అతడి ప్రక్కన కూర్చుంది. భార్య భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. మీతో ఒక విషయం చెప్పనా అంది వింధ్య గోముగా. ఏమిటన్నట్లు భార్య వైపు చూశాడు అతను. రేడియో స్టేషన్లో పాట పాడాలని ఉంది నాకు. కాలేజీ ప్రోగ్రామ్స్లో నాకు సింగింగ్లో చాలా ప్రైజులు వచ్చాయి. రేడియో స్టేషన్కి వెళ్ళి నాకు అవకాశం ఇస్తారేమో కనుక్కోనా? మెల్లగా అడిగింది వింధ్య. మణికంఠ మొహం జేవురించింది. వింధ్యను పక్కకు నెట్టాడు. నీకు దిక్కుమాలిన ఆలోచనలు ఎందుకు వస్తాయో నాకు అర్థం కావటం లేదు. కాలేజీలో ఉన్నట్లు పెళ్ళయ్యాక ఎవరూ ఉండరు. పెళ్ళయ్యాక మొగుడికి అనుగుణంగా నడుచుకోమని మీ అమ్మా నాన్న చెప్పలేదా నీకు? మౌనంగా ఉంది వింధ్య. ఆ రోజంతా రుసరుసలాడుతున్నాడు మణికంఠ. వింధ్యకు భర్త మనస్తత్వం కొద్ది కొద్దిగా అర్థమవుతుంది. సంక్రాంతి పండగ వచ్చింది. పెళ్ళయ్యాక మొదటి పండగ. అల్లుణ్ణి కూతుర్ని పండగకు రమ్మని ఫోన్ చేశాడు వింధ్య తండ్రి శ్రీనివాసరావు. నాకు కుదరదు, నువ్వెళ్ళు అన్నాడు మణికంఠ. ఇంకా కోపం తగ్గలేదు అనుకుంటూ నెల్లూరుకు వచ్చింది వింధ్య. వింధ్య తండ్రి శ్రీనివాసరావు, తల్లి రజని, వాళ్ళకిద్దరు ఆడపిల్లలు, ఆర్య, వింధ్య. ఆర్య ఇంజనీరింగ్ చదివి వేరే కులం వాడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వింధ్య బిఏ చదువుతూ ఉంది.
బిఏ ఆఖరి సంవత్సరం పెళ్లి సంబంధాలు వెతకడం మొదలు పెడితే ఎంఏ పూర్తి అయ్యేసరికి ఈ సంబంధం కుదిరింది. మణికంఠ తల్లిదండ్రులు మోపిదేవిలో ఉంటారు. అక్కడ వాళ్లకు 10 ఎకరాల పొలం ఉంది. మణికంఠ అన్నయ్య అక్కడే ఉండి వ్యవసాయం చేస్తున్నాడు. మణికంఠ విజయవాడ ఎలక్ట్రిసిటీ ఆఫీసులో క్లర్క్ ఉద్యోగం. పోరు పశ్చిమలేని సంబంధం అని, కట్నం కాస్త తక్కువ అడిగారని ఈ సంబంధం వైపు మొగ్గు చూపారు శ్రీనివాసరావు దంపతులు. తీరా మాటల్లోకి వచ్చాక కట్నం తక్కువ అంటూనే పెళ్లి బాగా చేయాలని లాంఛనాలంటూ సాగదీశారు మణికంఠ వైపు వాళ్ళు. ఈ కాలంలో అందరూ ఇంజనీరింగ్ చదివిన అమ్మాయిలే కావాలంటున్నారు. వింధ్యకు లిటరేచర్ అంటే ఇష్టం. అమ్మాయి ఎంఏ చదువుతోంది అంటే అంతగా ఎవరూ ఇంట్రెస్ట్ చూపించటం లేదు. కారణం ఇంజనీరు అయితే భర్తతో పాటు ఎక్కడికి వెళ్ళినా చిన్నదో పెద్దదో సాఫ్ట్వేర్ జాబ్ వస్తుంది. ఎంఏ చదివితే ఇప్పుడు ఏం ఉద్యోగాలు వస్తున్నాయి? గవర్నమెంట్ ఉద్యోగాలకు పోటీ ఎక్కువ. అన్ని చోట్ల వేకెన్సీలు ఉండవు. మన దేశంలో నిరుద్యోగ సమస్య రోజురోజుకు ఎక్కువ అవుతుందే తప్ప తగ్గడం లేదు. పోనీ విదేశాల్లో ఆర్ట్స్ చదివిన వాళ్లకు జాబ్స్ వస్తున్నాయా అంటే అది లేదు. ఉత్సాహం లేదు యువతలో. ఆశ నిరాశల మధ్య కొట్టుకులాడుతుంది వింధ్య మనస్సు. అలాంటప్పుడు ఈ సంబంధం వచ్చింది. పిల్లకంటే పెళ్లి కొడుకు పిసరంత పొడుగు. దూరం నుంచి చూస్తే అతడే పొట్టివాడిగా కనిపిస్తాడు. అది పెద్ద లెక్క పెట్టుకోవలసిన విషయం కాదు అనుకున్నారు శ్రీనివాస్ దంపతులు. అక్క పెళ్లి విషయంలో అమ్మా నాన్న కొంత బాధ అనుభవించారు. నా పెళ్ళైనా అమ్మా నాన్నల ఇష్టప్రకారం చేసుకుందామనుకుంది వింధ్య. చిన్నప్పటి నుండి వింధ్య కొంత భయస్థురాలు. అమ్మచాటు పిల్ల, గట్టిగా మాట్లాడే పిల్ల కాదు. చప్పున స్వంత నిర్ణయాలు తీసుకోవాలంటే భయం. అలాంటి వింధ్యకు భయపెట్టి దాష్టికం చేసే మొగుడు దొరికాడు. పెళ్లైన 2 రోజుల్లోనే వింధ్య మెత్తటి మేకపిల్లలాంటి పిల్ల అని మణికంఠకు అర్థమయ్యింది. ఇంకా అతడిలో దాక్కుని ఉన్న మృగం మెల్లగా లేచి ఒళ్ళు విరుచుకోసాగింది. పైగా అతడికి ఉన్న స్నేహ బృందం సంసారపక్షమైన వాళ్ళు కాకపోవటం, ఒరేయ్ జాగ్రత్తరా, ఉద్యోగం చేసే అమ్మాయిని చేసుకున్నావనుకో నిన్ను ఆడించి పారేస్తుంది. పెళ్ళయ్యాక భార్యని కాస్త అదుపాజ్ఞల్లో పెట్టుకో, కొత్త మోజులో కాస్త చనువిచ్చావనుకో మన బతుకుల్ని నాశనం చేస్తారా ఈ ఆడవాళ్లు, కొంచెం జాగ్రత్త అంటూ పదే పదే స్నేహ బృందం హెచ్చరించటంతో మణికంఠ భార్య పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నాడు. వింధ్య అసలే బెదురుగొడ్డు. అతడు కోపంగా ఉంటే భయపడిపోతుంది. పెళ్లైన 2 నెలలకే మొగుడుతో పడలేదని వస్తే అమ్మా నాన్న ఎంతో బాధపడతారు. తను అతడితో ఎంతవరకు సర్దుకుపోగలదు అనుకుంటూ స్నేహితురాలు సుకన్య ఇంటికి వెళ్ళింది వింధ్య.
సుకన్య ఎంఏలో వింధ్య క్లాస్మేట్. ఇప్పుడు లెక్చరర్గా జాబ్ చేస్తుంది. ఆమెకు కూడా పెద్దవాళ్లు ఇప్పుడిప్పుడే పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ప్రతిదానికి ఆంక్షలు పెడతాడు. కోపము, సాధింపు, ఎలా బ్రతకాలో అర్థం కావడం లేదు. విడిపోదామంటే అది కూడా భయంగానే ఉంది. ఏం చేయను అంటూ సుకన్యతో మణికంఠ ప్రవర్తన అంతా చెప్పి బాధపడింది వింధ్య. మొదట నువ్వు కాస్త ధైర్యం తెచ్చుకోవే, మరీ గొర్రెపిల్లలాగా ఉంటే వాడు అలాగే చేస్తాడు. విజయవాడలో వేకెన్సీలు ఉన్నాయని నోటిఫికేషన్ వచ్చింది. ఉద్యోగం కోసం వెంటనే అప్లై చేయి. అతడి సలహా అడగకు. ముందు ఉద్యోగం సంపాదించుకో. అవతలివాడు మనల్ని డామినేట్ చేస్తున్నాడంటే వాడిలో ఉండే దుష్టత్వం కంటే మనలో ఉండే వ్యక్తిత్వ లోపం అనుకోవాలి. మన వ్యక్తిత్వాన్ని మనం నిలబెట్టుకుంటే ఎవరూ ఏమీ చేయలేరు. పద, మా రాధా ఆంటీ దగ్గరకు వెళదాం. ఆవిడ పెళ్ళైన జంటలకు కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటుంది. సంసారం చెడగొట్టుకునేదాకా నీ మొగుడు వస్తే అప్పుడు విడాకులు, విడిపోవటాలు ఉండనే ఉన్నాయి. నువ్వు ఏమి బెంబేలు పడకు అంటూ ధైర్యం చెప్పింది సుకన్య. ఇద్దరూ కలిసి సుకన్య ఆంటీ రాధ దగ్గరికి వెళ్లారు. రాధ వింధ్యకు ధైర్యం నూరిపోసింది. ఉన్న 10 రోజుల్లో రాధ కౌన్సిలింగ్ వలన వింధ్యకు కొంత ధైర్యం వచ్చింది. వ్యక్తిత్వ వికాస పుస్తకాలు చదవడం, అలాంటి వీడియోలు చూడడం చేస్తూ తనలో తాను ధైర్యాన్ని నింపుకుంటుంది వింధ్య. లెక్చరర్ ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టింది. విజయవాడలో ఇంటర్వ్యూ. విజయవాడకు వచ్చింది వింధ్య. మణికంఠ ఆఫీస్కు వెళ్ళాడు. ఇంటర్వ్యూకి వెళ్ళింది వింధ్య. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సంతృప్తికరంగా జవాబులు చెప్పింది. వస్తూ వస్తూ రేడియో స్టేషన్కి వెళ్లి పాట పాడటానికి తనకేమన్నా అవకాశం ఇస్తారేమో అని కనుక్కుంది. పాట పాడాలంటే ఆడిషన్ ఉంటుందని, దానికి పిలుస్తామని వింధ్య పేరును రిజిస్టర్ చేసుకున్నాడు రేడియో స్టేషన్ మేనేజర్. అక్కడి నుండి ఏలూరు రోడ్డులోని పుస్తకాల షాపులకు వెళ్లి కావలసిన పుస్తకాలు కొని తెచ్చుకుంది. వింధ్యకు ఆనందంగా ఉంది, ధైర్యంగా కూడా ఉంది. నెల రోజులు గడిచాయి. రేడియో స్టేషన్ వాళ్లు పెట్టిన ఆడిషన్లో సెలెక్ట్ అయింది వింధ్య. ఆమెకు శారదా కాలేజీలో లెక్చరర్గా జాబ్ వచ్చింది. ఉత్సాహంగా ఉంది. వెంటనే ఫోన్ చేసి సుకన్యకు, రాధకు, అమ్మా నాన్నకు చెప్పింది. సాయంత్రం భర్తతో చెబుదామనుకుంది. ఈ లోపల మణికంఠ ఫోన్ చేశాడు. త్వరగా వస్తున్న ఊర్వశిలో పిక్చర్కి వెళ్దాం అన్నాడు. తయారైంది వింధ్య. మణికంఠ వచ్చాడు. బైక్ దిగి తన పక్కన నడుస్తున్న భార్యను చూశాడు. మొహం చిట్లించాడు. ఆ హై హీల్స్ ఏమిటి? నీకు చెప్పాను కదా నాకంటే పొడుగ్గా కనిపించొద్దని. చెప్పులు తీసేసినాడు. అతని కంఠంలో కోపం, అసహనం. తాపీగా మొగుడి వైపు చూసింది వింధ్య. చెప్పారు వంగి వంగి నడవమనేగా. నేను నడవను. నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటాను. హై హీల్స్ వేసుకుంటాను. రేడియో స్టేషన్లో పాట పాడతాను. శారదా కాలేజీలో జాబ్ కూడా చేస్తాను. తెలుగు, ఇంగ్లీష్ పుస్తకాలు కూడా చదువుతాను. మీకు ఇష్టం లేదా చెప్పండి, ఇటు నుంచి ఇటే వెళ్ళిపోతాను. మీరు మీలాగా ఎలా ఉండాలనుకుంటారో నాకు నాలాగా ఉండడం ఇష్టం.
సంసారం అన్నాక ఇద్దరూ కలిసి అన్యోన్యంగా గడపటం. నేను ఏం తప్పు చేయట్లేదు. మీరు నాకు విలువ ఇవ్వనప్పుడు నేను మీకెలా విలువ ఇస్తాను? ఇప్పుడు అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, హాయిగా సంసారాలు చేసుకుంటున్నారు. నేను కూడా అలాగే ఉంటాను స్థిరంగా చెప్పింది వింధ్య. ఆమె కళ్ళల్లోకి సూటిగా చూడలేకపోయాడు మణికంఠ. పొట్టివాడు ఇంకా పొట్టిగా మరుగుజ్జులాగా అయిపోయాడు. మీరు నాతో సవ్యంగా ఉంటే నేను కూడా బాగానే ఉంటాను. మీ సాధింపులు బెదిరింపులు పడుతూ ఉండడం ఇంకా నా వల్ల కాదు. చెప్పండి, నేను ఇంటికి వెళ్ళిపోతాను. ఆ తర్వాత ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోతాను. నేను పోతే ఇంకో భార్య వస్తుంది అనుకోవద్దు. కాలం మారింది. దాష్టికాలు పడడానికి నేనే కాదు, ఏ ఆడపిల్ల సిద్ధంగా లేదు. అది తెలుసుకోండి ముందు. కుచించుకుపోయి వింటున్నాడు మణికంఠ. అతడినే చూస్తుంది వింధ్య. 1, 2, 3 నిమిషాలు గడుస్తున్నాయి. పద అన్నాడు మణికంఠ. అతని గొంతు బొంగురుగా బలహీనంగా ఉంది. సర్దుకుపోతాను అన్నట్లుగా ఉంది. ఇంకేమీ రెట్టించకుండా భర్త చేయి పట్టుకుని సినిమా హాలు లోపలికి నడిచింది వింధ్య. అయిపోయిందండి. Like and subscribe my channel. Thank you.